రాజధాని రైతుల ఎదురుచూపులు దాదాపు ఏళ్ల తరబడి వాళ్ళు చేసిన దీక్షలు కానీ ఇవన్నీ, దానికంటూ అంటే హామీ ఇవ్వక్కర్లేదేమో, ప్రత్యేక హామీ అంటూ ఏమీ ఇవ్వలేదు. దాని గురించి ఎక్కడా కూడా ఏమి లేదు. వాళ్ళ ఇంతకుముందు ప్రభుత్వం వీళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి చెప్పినట్టు అవి ఇమీడియట్గా తీరుస్తారా, లేదంటే అందులో కూడా మళ్ళీ ఒక ప్రకటన ఏమైనా చేస్తారా, మార్పులు చేర్పులు ఉంటాయి? ఎందుకు సైలెంట్గా ఉన్నారు?
ఇప్పుడు అమరావతి విషయంలో jagan రకరకాల పాలసీలు తీసుకొచ్చాడు.
హ్మ్.
ఏ పాలసీని ముందుకు పోనీలా.
హ్మ్.
బెజవాడలో కలపాలనుకున్నాడు, గుంటూరులో కలపాలనుకున్నాడు, సపరేట్ మున్సిపాలిటీ అనుకున్నాడు, ఏది జరగనేలేదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరుగుతాయి.
హ్మ్.
అప్పుడు ఏదో ఒక లిటిగేషన్ కేసు వేయడం, అది సుదీర్ఘకాలం పాటు చర్చ రావడం, ఇవన్నీ ఎందుకు అనుకుని వైజాగ్ పోయాడు, అది అవ్వలేదు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అతను ఏ పని చేయనీలేదు.
హ్మ్.
ఇప్పుడు అడ్డం ఉండదు, ఈయనకి అడ్డం ఉండదు, ఖచ్చితంగా చేసేస్తారు.
ఈయనకి అడ్డం ఉండదు ఇప్పుడు. హ్మ్.
ఇంకోటి, ఇదివరకు కాస్త అప్పట్లో ఒక ఎదురు తిరిగింది కాపులు లాస్ట్ ట్రిప్ 2014లో తమ ప్రాంతాలని కూడా కలుపుకుంటామంటానికి ప్రయత్నించడం, అది నచ్చక కాపులు ఎదురు తిరగడం, అప్పుడే కదా పవన్ కళ్యాణ్ ఆందోళనకు దిగింది.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి సిచ్యువేషన్ జరిగింది.
హ్మ్.
ఈ దఫాగా శాంతం అదే jagan వస్తే మొత్తం ఇక్కడి నుంచినే పట్టుకుపోతున్నాడు అనేటప్పటికి వీళ్ళిద్దరూ ఒకటయ్యారు కాబట్టి ఇప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
ఇక్కడ ఓవరాల్గా ఇప్పుడు ఏ లిటిగేషన్ రాదు. మీరు చూడండి, ఇక ఈ అమరావతి విషయంలో లిటిగేషన్ కోసం కోర్టుకి ఎవరు వెళ్ళరు.
అవును. హ్మ్. హ్మ్.
కోర్టులో ఉన్న లిటిగేషన్స్ అన్ని విత్డ్రా చేసుకుంటారు.
అవును. హ్మ్.